Hindu Dharmam ప్రేక్షకులకి నమస్కారం. దేవాలయం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నమ్మి కొలిచే భక్తుల వెన్నంటే ఉండే గురుదేవుడు షిరిడి సాయినాథుడు. షిరిడీలో వెలిసి ఎందరెందరో భక్తులకు మార్గనిర్దేశం చేసిన మహనీయుడైన సాయి లీలలకు తార్కాణంగా నేడు దేశంలో అనేక ప్రాంతాలలో సాయినాథుడి ఆలయాలు వెలిశాయి. ఆ పరంపరలోని మరో ప్రసిద్ధ ఆలయమే అత్తాపూర్ రాధాకృష్ణ నగర్లో ఉన్న సాయి ఆలయం. ఈనాటి దేవాలయం కార్యక్రమంలో ఆ దివ్యాలయ విశేషాలను తెలుసుకుందాం రండి.
శ్రీషిర్డీపురనిత్యవాసరసికం చింతామణి
సదానింబ వృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రవణం తిక్తమస్య ప్రియంతం తరుళకల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురం సాయినాథం.
వైరాగ్యభావోజ్వలం భాస్వన్ముక్తసమానహాసవదనం
ఈ భూమి మీద ఉద్భవించిన మహిమాన్వితోత్తమ గురుస్వరూపం షిరిడీ సాయినాథుడు. తనను కొలిచే భక్తుల వెన్నంటే ఉండే ఆ స్వామి గురువు స్వరూపంలో ఉన్న దైవంగా నిత్య నీరాజనాలందుకుంటున్నాడు.
సాయినాథం గురుం.
శ్రద్ధ సాబోరీలే నినాదంగా ఈ జగతిని జాగృతం చేసిన ఉత్తమ గురువు సాయి.
దాక్షిణ్య శ్రీ విగ్రహం కారుణ్యామృతవార్నిధిం శుభకరం కైవల్య భావాస్పదం.
ఆ సాయినాథుడు కొలువుదీరిన క్షేత్రాలు నేడు దేశవ్యాప్తంగా అనేకం ఉన్నాయి. ఆ పరంపరలోని మరో విశిష్ట సాయి సన్నిధానమే హైదరాబాద్ అత్తాపూర్లోని శ్రీ షిరిడీ Sai Baba ఆలయం.
నిత్యం వేలాది మంది భక్తులతో రద్దీగా ఉండే ఈ ఆలయం సాయి మహిమలతో, ఆ గురుపుంగవుడి లీలా విశేషాలతో అలరారుతోంది.
శాంతి మంత్రం సాయిరాం, శక్తిపీఠం సాయిరాం. శాంతి మంత్రం సాయిరాం, శక్తిపీఠం సాయిరాం. ఓం ఓం సాయి.
ఓ వైవిధ్యమైన ఆధ్యాత్మికానందాన్ని సొంతం చేసే ఈ దివ్యాలయం అత్తాపూర్ ప్రాంతంలోని నూట ఇరవై ఐదవ పిల్లర్కు సమీపంలోని రాధాకృష్ణ నగర్లో ఉంది. సికింద్రాబాద్ లేదా హైదరాబాదు నుంచి నేరుగా ఈ దివ్యక్షేత్రానికి చేరుకోవచ్చు.
అత్తాపూర్ శ్రీ షిరిడి Sai Baba ఆలయాన్ని రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో భక్తులు వదాన్యుల సహకారంతో నిర్మించారు. నాటి నుంచి నేటి వరకు ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతోంది.
శరణం శరణం బాబా హే పాండురంగా.
ప్రశాంతమైన వాతావరణంలో ఆధునికమైన హంగులతో రూపుదిద్దుకున్న ఈ దివ్యాలయాన్ని రెండు వేల ఎనిమిది సంవత్సరంలో నిర్మాణ కార్యక్రమాలు ప్రారంభించి రెండు వేల తొమ్మిది సంవత్సరానికి పూర్తి చేశారు. అనంతరం ఫిబ్రవరి రెండవ తేదీ రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో సాయిని ప్రతిష్ఠించి ఆలయాన్ని అభివృద్ధి చేశారు.
బాబా శరణం, సాయి శరణం, సాయినాథ శరణం, పండరినాథ పాండురంగ Sai Baba శరణం.
బాబా శరణం, సాయి శరణం, సాయినాథ శరణం, పండరినాథ పాండురంగ Sai Baba శరణం.
రేసు ఇంద్రారెడ్డి సోదరులు ఈ ఆలయాన్ని నిర్మించారు.
హరి శివ అల్లా ఆ గురునానకు ఒకరే అతడే సాయి.
అనంతరం భక్తులు వధాన్యుల సహకారంతో సాయికి అనేక ఆభరణాలు చేయించారు.
జయ జయ సద్గురు సాయి. ఈ జగమెల్లా బాబా గానం, బాబా పలుకులే హాయి. జయ జయ ద్వారకమాయి.
జై జై సద్గురు సాయి, జై జై ద్వారకమాయి, పదములు నమ్మితి మోయి, శరణం షిరిడి సాయి.
పదండి అంతా పదండి అంతా దివ్య షిరిడి క్షేత్రం, వినండి అంతా వినండి అంతా సాయి దివ్య చరితం.
ఈ ఆలయంలో Sai Baba వారి ప్రతిష్ఠ జరిగిన నాటి నుంచి నేటి వరకు దినదినాభివృద్ధి చెందుతూ భక్తులు కొలిచే కొంగు బంగారంగా విరాజిల్లుతోంది.
వినండి అంతా సాయి దివ్య చరితం.
నిత్యం వచ్చిపోయే భక్తులతో అందంగా ఆహ్లాదంగా కానవచ్చే ఈ దివ్యాలయ శోభ వర్ణనాతీతం.
సాయి శరణం సాయినాథ శరణం, పండరినాథ పాండురంగ Sai Baba శరణం.
బాబా స్పర్శతో శీలధి గ్రామం ఆయను షిరిడి క్షేత్రం. జయ జయ సద్గురు సాయి. మహారాష్ట్రములో వెలసిన తీర్థం భక్తుల కన్నుల భాగ్యం. జయ జయ ద్వారకమాయి.
జై జై పండరినాథ జై జై పాండురంగ, పదములు నమ్మితి మోయి శరణం షిరిడి సాయి.
గురువుకి అసలైన అర్థం చెప్పిన మహనీయుడు బాబా. మనిషి ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో చేసి చూపించిన దైవం సాయినాథుడు. ఆ సాయినాథుడి ఆలయం ఇక్కడ నిత్యం భక్తులతో అలరారుతూ బాబా లీలలతో సేద తీరుతోంది.
బాబా శరణం, సద్గురు సాయి శరణం, నీ పాద కమలములే నిత్యం సత్యం.
ఎక్కడ సాయి ఉంటాడో అక్కడ ప్రశాంతత, ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుందన్న నానుడికి నిదర్శనంగా ఇక్కడ ఈ ఆలయ పరిసరాలు ఆహ్లాదకరంగా ఉంటాయి. అల్లంత దూరము నుంచే ఆలయ గోపురం దృశ్యమానమవుతుంది.
ఓ సాయి మా సాయి సద్గురు శ్రీ సాయి, జయ జయ సాయి ద్వారకమాయి, నీవే జగమోయి నీవే జగమోయి. ఓ సాయి మా సాయి సద్గురు శ్రీ సాయి, ఓ సాయి మా సాయి సద్గురు శ్రీ సాయి, జయ జయ సాయి ద్వారకమాయి, నీవే జగమోయి, జయ జయ సాయి ద్వారకమాయి, నీవే జగమోయి నీవే జగమోయి.
విశాలమైన ప్రాంగణంలో నిర్మించిన ఈ ఆలయానికి ముందు భాగంలో ఉన్న ప్రాకారంపై సాయి ప్రతిమ జీవం ఉట్టిపడేటట్టుగా దర్శనమిస్తుంది.
ఓం సాయి సాయి శరణం, జై సాయినాథ శరణం. ఓం సాయి సాయి శరణం, జై షిరిడినాథ శరణం.
ఓ సాయి మా సాయి సద్గురు శ్రీ సాయి, జయ జయ సాయి ద్వారకమాయి, నీవే జగమోయి నీవే జగమోయి.
ఓ అద్భుతమైన ఆధ్యాత్మికానందాన్ని సొంతం చేసే ఈ మహత్తర ఆలయం నిత్యం సాయి నామస్మరణంతో మారుమ్రోగుతుంది. ఆలయంలో ఒక పక్క విఘ్ననాయకుడు దర్శనమిస్తాడు. మనోహరంగా కానవచ్చే ఈ మూర్తికి ఆలయానికి వచ్చిన ప్రతి భక్తుడు నమస్కరించి ఆలయ ప్రవేశంలో ఎలాంటి అడ్డంకులు కలిగించకూడదని వినాయకుడి నుంచి అనుమతి తీసుకుంటారు.
గణపతి నిధిపతి ప్రియపతి, శృతిపతి హితమతి నీకిదే సన్నుతి, గణపతి నిధిపతి ప్రియపతి. మొదటి పూజలు నీకు, మొదటి మ్రొక్కులు నీకు, వెనకయ్యా మా మొరలు వినవయ్యా. గణపతి నిధిపతి ప్రియపతి, శృతిపతి హితమతి నీకిదే సన్నుతి, గణపతి నిధిపతి ప్రియపతి.
ఓ అపురూపమైన అనుభూతినిచ్చే మహత్తర ఆలయమిది. నిత్యం వేలాది మంది భక్తులతో రద్దీగా ఉంటుంది. అనంతరం సాయి గర్భాలయ ప్రవేశం చేస్తారు. గర్భాలయంలో Sai Baba మూలమూర్తికి ఎదురుగా పాలరాతి నందిమూర్తి దర్శనమిస్తుంది. సాయి శివస్వరూపంగా భావించడం వల్ల సాయి ఆలయాల్లో ఇలా నందీశ్వరుడిని ఉంచి పూజించడం చేస్తున్నారు. ఈ ప్రాంగణంలోకి ప్రవేశించిన భక్తులు నందీశ్వరుడిని భక్తితో దర్శించుకుంటారు. అనంతరం గర్భాలయ ప్రవేశం చేస్తారు. ఈ ఆలయంలో సాయిని స్వయంగా తాకి దర్శించుకునే మహద్భాగ్యం భక్తులకు కలుగుతుంది. సాయి గర్భాలయం ముందు భాగంలో Sai Baba వారి రజిత పాదాలు దర్శనమిస్తాయి. వాటిని కనులారా దర్శించుకుని భక్తులు తమ కోరికలు నివేదించుకుంటారు.
గురువులోని అర్థాన్ని, దాని పరమార్థాన్ని చెప్పిన మహామహిమాన్వితుడు సాయి. ఆ గురుదేవుని నామస్మరణం సకల పుణ్యదాయకం, సకల ఐశ్వర్యప్రదాయకం. గర్భాలయంలో సాయి దివ్య మంగళ పాలరాతి మూర్తి దర్శనం అపూర్వం. ఆద్యంతం ఆధ్యాత్మికానురక్తిని ప్రోధి చేసే ఈ మూర్తిని స్వయంగా దర్శించుకుని తరించాలే కాని వర్ణింపశక్యం కాదు.
హే పాండురంగా.
హే పండరినాథ శరణం శరణం శరణం.
ఓ అపురూపమైన ఆధ్యాత్మిక లోగిలి ఈ గర్భాలయం.
సాయి శరణం బాబా శరణం శరణం.
ఇక్కడ సాయినాథుడు తెల్లని పాలరాతి శిల్పంగా నయన మనోహరంగా దర్శనమిస్తాడు.
సాయి చరణం సాయి శరణం బాబా శరణం శరణం. సాయి చరణం గంగా యమున సంగమ సమానం. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయే మా పాండురంగడు కరుణామయుడు సాయే. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయే మా పాండురంగడు కరుణామయుడు సాయే. సాయి శరణం బాబా శరణం శరణం. సాయి చరణం గంగా యమున సంగమ సమానం.
మణిహారాలు, పూలహారాలు ధరించి తేజో విరాజమానమవుతాడు. సర్వాభూషణ శోభితంగా కానవస్తూ వెండి మకరతోరణయుక్తంగా భక్తులను కటాక్షిస్తున్నట్టుగా దర్శనమిస్తాడు.
విద్యా బుద్ధులు వేడిన బాలకు
గర్భాలయంలోకి చేరుకున్న భక్తులు సాయినాథుడి దివ్యమంగళ పాలరాతిమూర్తిని భక్తితో దర్శించుకుని తండ్రి సాయినాథ రక్షించు స్వామీ అంటూ భక్తులు చేతులు జోడిస్తారు. సాయి మూలమూర్తికి సమీపంలో సాయినాథుడి పంచలోహ ఉత్సవమూర్తులు దర్శనమిస్తాయి. ఉత్సవాలు, పర్వదినాలప్పుడు ఈ ఉత్సవమూర్తులతోనే గ్రామోత్సవం చేస్తారు.
శ్యామకు మారుతిగాను మరికొందరికి దత్తాత్రేయుడుగా యద్భావం తద్భవతని దర్శనమిచ్చాడు, ధన్యుల చేశాడు. సాయి శరణం బాబా శరణం శరణం. సాయి చరణం గంగా యమున సంగమ సమానం. ఏ క్షేత్రమైన తీర్థమైన
గర్భాలయంలో సాయినాథుడ్ని భక్తితో దర్శించుకున్న భక్తులు అనంతరం ఉత్సవమూర్తులను కూడా భక్తితో దర్శించుకుని సాయికి నీరాజనాలర్పిస్తారు.
మా పాండురంగడు కరుణామయుడు సాయి శరణం బాబా శరణం శరణం. సాయి చరణం గంగా యమున సంగమ సమానం.
అనంతరం సాయికిచ్చిన కర్పూర హారతిని కళ్లకద్దుకుని తీర్థప్రసాదాలు స్వీకరిస్తారు.
పెను తుఫాను తాకిడిలో అలమటించు దీనులను ఆదరించే తాననాథనాథుడై, అజ్ఞానం అలుముకొన్న అంధులను చేరదీసి అసలు
ఇక్కడ ఈ ఆలయంలో సాయినాథుడికి ప్రతి గురువారం నాడు జరిగే పల్లకీ ఉత్సవం అత్యంత నయనానందకరం.
వారి వారి పాపములను పుచ్చుకొని మోక్షమిచ్చే పూజ్యుడై, పుచ్చుకొన్న పాపములను ప్రక్షాళన చేసి కొనెను దౌత్యక్రియ సిద్ధితో శుద్ధుడై, అంగములను వేరు చేసి ఖండయోగ సాధనలో ఆత్మశక్తి చాటినాడు సిద్ధుడై, జీవరాశులన్నిటికీ సాయి శరణం.
ఓ విశేషమైన ఆధ్యాత్మికానుభూతిని ఇది సొంతం చేస్తుంది. అలాగే ప్రతి గురువారం ఈ ఆలయంలో సాయినాథుడికి స్వయంగా భక్తులే అభిషేకాది అర్చనలు నిర్వహిస్తారు. ఆయా పర్వదినాల్లో సాయి జలక్షీర ఫలపుష్పాదులతో పాటు పంచామృతాభిషేకాలతో అర్చించి తరిస్తారు.
సాయి శరణం బాబా శరణం శరణం, సాయి చరణం గంగా యమున సంగమ సమానం. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయే, మా పాండురంగడు కరుణామయుడు సాయే.
ఈ ఆలయంలో ఉన్న ఇతర మందిరాలను దర్శించుకోవడం భక్తులు తమ అదృష్ట భాగ్యంగా భావిస్తారు. ఆ మందిర విశేషాలు మనము తెలుసుకుందాం రండి.
అనంతరం భక్తులు ఆలయానికి వెనుకవైపు భాగంలో ఉన్న ధునిని దర్శించుకుంటారు. తనలో ఉన్న కామక్రోధాలను, మదమాశ్చర్యాలను విడనాడితేనే భగవంతుని అనుగ్రహం లభిస్తుందన్న సాయి బోధకు నిదర్శనంగా ఇక్కడ ఈ ఆలయంలో ధునిని ఏర్పాటు చేశారు. ఈ ధుని చుట్టూ ప్రదక్షిణలు చేసి భక్తితో ప్రణామాలు అర్పిస్తారు. ఇదే ఆలయ ప్రాంగణంలో మరోపక్క దుర్గామాత మందిరం ఉంది. ఈ మందిరములో కొలువుదీరిన దుర్గామాత దర్శనం సర్వమంగళకరంగా భక్తులు భావించి కైమూడ్పులర్పిస్తారు. సర్వాభూషణ శోభితంగా కానవచ్చే అమ్మవారిని మనసా వాచ దర్శించుకుని ప్రణామాలర్పిస్తారు.
Sai Ram Sai Ram Sai Sai Ram Sai Ram Sai Ram Sai Sai Ram.
ఈ మందిరములో కొలువుదీరిన నాగదేవత దర్శనం వల్ల సత్సంతాన ప్రాప్తి, సౌభాగ్యసిద్ధి కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
అన్నం పరబ్రహ్మస్వరూపమన్నారు సాయి. అన్నదానానికి మించిన దానం లేదన్నారు సాయి. ఆ కారణంగా ఈ ఆలయంలో ప్రతి గురువారం రోజులలో అన్నదానాన్ని ఏర్పాటు చేస్తారు. ఇక్కడ సాయికి చేసే ఎలాంటి పూజైనా సత్ఫలితాలనిస్తాయని, కోరికలు తప్పక నెరవేరుతాయని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు.
షిరిడి సాయినాథుడి లీలలు అనంతం, అనన్య సామాన్యం. ఇక్కడ సాయి భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా భక్తులచే నిత్య నీరాజనాలు అందుకుంటున్నాడు.
ప్రతిరోజు ఉదయము ఆఫీస్కి వెళ్ళే ముందు బాబా గుడికి వస్తాము. సో మాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది దర్శనం చేసుకొని ఆఫీస్కి వెళ్తే. ఆఫీస్లో ఎన్ని టెన్షన్స్ ఉన్నా దర్శనం వల్ల పీస్ఫుల్ అయ్యి సో వర్క్ చాలా ఎఫెక్టివ్గా చేయగలుగుతున్నాము. సో సాటర్డే రోజు మార్నింగ్ పూజ చేయించుకుంటాము. సో ఆ పూజ వల్ల కూడా చాలా ప్రాముఖ్యత కలిగి మాకు కుటుంబానికి ఆల్వేస్ బాబా ఆశీస్సులు ఉంటున్నాయి.
నేను బిల్డింగ్ వర్క్ చేసేవాడిని. అక్కడి నుంచి నాకు చాలా లాస్గా వచ్చింది. ఎందుకో ఇట్లా ఇలా ఇబ్బందులు పడుతున్నా అని చెప్పి అనుకున్నాను. ఆ తర్వాత బాబానే నాకు ఇంత ఇబ్బందులు పెట్టినట్టు అనుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నన్ను చాలా మేలుగా చేస్తున్నాడు. ఇక్కడ బాబా దగ్గర సేవ చేసుకుంటున్నాను.
నేను అగ్రికల్చర్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేసేవాడిని. అక్కడ క్వార్టర్స్లో ఉండేవాడిని. క్వార్టర్స్లో ఉన్నప్పుడు మా కొలీగ్స్ కొంతమంది ఉండేవాళ్ళు. వాళ్ళు బాబా గుడి యూనివర్సిటీ ఏరియాలోనే కొంత ల్యాండ్ తీసుకొని కట్టించాలని సంకల్పం చేశారు. దానికి నా వంతు సహాయం చేశాను అన్నమాట. బాబాకి గుడి కట్టిస్తానంటే సంతోషించి అప్పుడే పది తొంభై ఐదులోనే పదివేలు కంట్రిబ్యూట్ చేశాను. సో గుడి కట్టించి అక్కడ బాగా అభివృద్ధి చెందుతుండింది. దానివల్ల నాకు ప్రమోషను రాను అనుకున్నది కూడా వచ్చిందనమాట. సో అప్పటి నుంచి నేను పర్మనెంట్గా బాబాకి భక్తుడిని అయిపోయినాను అనమాట.
మందిరము భక్తులకి కోరిన కోరికలు తీర్చేందుకని చెప్పి రెండు వేల తొమ్మిది ఫిబ్రవరి పంతొమ్మిది మాఘ బహుళ దశమి నాడు ఈ మందిరము స్థాపన గావించబడ్డది. స్థాపన గావించినప్పటి నుంచి మొదటి నుంచి మొదలుకొని ఇప్పటి రెండు వేల పదిహేడు ఇప్పటి వరకు కూడాను భక్తులు దినదిన అభివృద్ధిగా పదుల సంఖ్యలో మొదలైనటువంటి భక్తుల జనసందోహము ఇప్పుడు వేల సంఖ్యలో దాకా ఎదిగింది.
ఓ విశేషమైన ఆధ్యాత్మికానందాన్ని సొంతం చేసే మహత్తర ఆలయమిది. మానసిక ఆనందంతో పాటు ఆధ్యాత్మిక వికాసాన్ని కలిగించే ఈ క్షేత్రంలో కొలువుదీరిన సాయినాథుడి దర్శనం సర్వమంగళకరం. సర్వే జనా సుఖినో భవంతు.
సాయి అనగానే వచ్చి ఆదుకునే అపార కరుణా సముద్రుడు షిరిడి సాయినాథుడు. ఆ సాయి కరుణా కటాక్ష వీక్షణాలు అందరి మీద ఉండాలని కోరుకుందాం. మరో అపూర్వమైన దేవాలయంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.